నమస్తే అండి.
ఏదైతే ఆశా బిందు గారు మేడం వినబడుతుందా నా వాయిస్?
సార్ చెప్పండి,
ఎస్. ఒకరు రప్ప రప్ప నరుకుతామంటే ఒకరు మాత్రం మీ అంతు చూస్తాం, ఎక్కడ తగ్గేదే లేదు అంటున్నారు.
క్లియర్గా ఉందండి.
అంటే ఇప్పుడు టీడీపీ వర్సెస్ వైసీపీ ఈ రెండు వర్గపోరుగానే ఉన్నాయి తప్ప సామాన్య ప్రజలకు మన భాష పట్ల మన మాట పట్ల ఎలా రిసీవ్ చేసుకుంటారు? ఏ వ్యక్తితోటైనా సామాన్యంగా మంచిగా అనువుగా మాట్లాడితేనే వారి విలువలు పెరుగుతాయి. కానీ ఇలాంటి భాషల పట్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎలాంటి భాషలు అనువాదిస్తే అక్కడ ప్రజలు కావచ్చు లేదంటే కార్యకర్తలు కావచ్చు, ఇలాంటి భాష పట్ల అసలు ఏం చేయాలంటారు?
అందరికీ నమస్కారం అండి. ప్యానెల్లో పాల్గొన్న పెద్దలందరికీ, మీకు రాజమౌళి గారు మీకు కూడా నమస్కారం అండి. గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నామండి, ఇటు తెనాలి కావచ్చు, పొదిలి కావచ్చు, ఇప్పుడు జరిగిన రెంటిపాడు విషయంలో కూడా కావచ్చు, మనం ఆయన ఎవరికెళ్ళి పరామర్శిస్తున్నారనేది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చి పరామర్శల గురించి మనం మాట్లాడుతున్నాం. ఆయన వచ్చి పోలీసుల్ని కూడా మీ అంతు చూస్తాము, మీ అంతు తెలుస్తామనేసి పోలీసులతో సహా, లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ, అధికారంలో ఉన్న పరిపాలన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇంకెవరికైనా కానీ ప్రతి ఒక్కరికి ఆయన చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఆయన వార్నింగ్లు ఇస్తున్నారు. యాక్చువల్ గా ఆయన నాకు తెలిసి ఆయన రాజకీయాలకి పనికొచ్చే వ్యక్తి కాదండి. He doesn't fit for politics. He may be fit for like business man కావచ్చు, లేదా ఈ రౌడీలు కానీ వీటికి ఒక కింగ్ మేకర్ గా అయితే బాగుంటారండి. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమేం జరిగాయనేసి ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేశారు. ఎలక్షన్స్ లో, మున్సిపల్ ఎలక్షన్స్ కానివ్వండి, పంచాయతీ ఎలక్షన్స్ లో కానివ్వండి, ఎవరైతే వెళ్ళి వాళ్ళ పార్టీ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు నామినేషన్స్ వేస్తే ఎంతెంత ఇబ్బందులు గురి చేశారు. ఒక తురుకా కిషోర్ ఉమా గారిని బుద్ధా వెంకన్న గారు కారులో వెళ్తుంటే ఎలా రాడ్ తీసుకుని వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఒక ఎమ్మెల్సీ అనంత్ బాబు ఆయన వాళ్ళ డ్రైవర్ ని హత్య చేస్తే వాళ్ళ కుటుంబాన్ని కానివ్వండి, లేదా ఎమ్మెల్సీని ఏమంటారు మందలించడం కానీ సస్పెండ్ చేయడం కానీ ఈ పనులు ఏమీ చేయలేదు. ఇవన్నీ చేయలేదు కాబట్టి ప్రజలు పూర్తిగా అబ్జర్వ్ చేశారండి. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బిహేవ్ చేశారు, ఏ మాట బయటికి చెప్తే ఏమొస్తుందో అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ చాలా సైలెంట్ గా ఎలక్షన్స్ లో బుద్ధి చెప్పారు. జగన్ గారికి ఇప్పటికీ అర్థం కానిది, చంద్రబాబు నాయుడు ఓటేస్తే మేము గెలుస్తాము, వాళ్ళు వేయకపోయినా పర్లేదు అన్నట్టే ఉన్నారు. కానీ ప్రజలు వేసేస్తారు మాకనే ఉద్దేశంలో ఏదో లోకంలో ఉంటున్నారు ఆయన. కానీ ఆయన గ్రౌండ్ లెవెల్ కి రావాలి, కనీసం ఆలోచించాలి ఎవరు ఓట్లు వేస్తే వస్తారు. 151 నుంచి 11కు రావడం అనేది సామాన్య విషయం కాదు, ఆయన అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి గంజాయి బ్యాచ్ ని వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నారు. ఇప్పుడు వచ్చినది నిన్న జరిగిన చూస్తే ఆయన జగన్ గారు వచ్చిన పర్యటనలో పబ్లిక్ గా పట్టపగలు మందు బాబులు మందు తాగుతూ నిలబడుతూ వాళ్ళ వెంట తిరుగుతున్నారు చూడండి. అంటే ఆయన వెంట వచ్చిన వాళ్ళంతా ఒక రౌడీ బ్యాచ్ కావచ్చు, ఒక గంజాయి బ్యాచ్ కావచ్చు, వీళ్ళంతా ఆయన వెంటే ఉన్నారు. ఎందుకంటే అట్లాంటి వాళ్ళకే పరామర్శలు చేస్తున్నారు కదా. ఆ రౌడీ మూకల్ని ఈయన సపోర్ట్ ఉంది కాబట్టి మన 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 నాయకుడు వచ్చాడనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు బయటకు వస్తున్నారు, ఈ రౌడీ మూక మాత్రం. సో ప్రజలు ఎవరు హర్షించదగ్గ విషయం అయితే కాదు ఇది, ఎవరు ఆయనకు సపోర్ట్ అయితే చేయరు. ఏమంటే ఆయన గట్టిగా మాట్లాడిన ప్రాబ్లమే, ఎవరైతే ప్రజలు కూడా భయపడే రకంగా తయారైనారు. ఒక తాలిబాన్ ఒక టీం వస్తుందే అలా ఉంటుందన్నమాట వీళ్ళ పరిస్థితి. సో ఖచ్చితంగా ఎవరు హర్షించదగ్గ పద్ధతి అయితే కాదు ఇది, ఏ ప్రజలు కూడా హర్షించరు.
Yes
ఖచ్చితంగా 11 కాస్త 1కి వచ్చేంత వరకు, 1 0 వచ్చేంత వరకు కూడా ఆయన చేసుకుంటారండి.
yes yes నా నరసింహరావు గారు.